Hi yes, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను ఒక సింపుల్ అండ్ ఈజీ రెసిపీ చూపిస్తున్నానండి. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, ఆ శ్రావణ మాసంలో మనం పూజలు ఎక్కువగా చేస్తాము. కొబ్బరికాయలు కొడతా ఉంటాం కదా, కొబ్బరి చిప్పలు మిగిలిపోతూ ఉంటాయి. వేస్ట్ అవ్వకుండా మనం ఇంట్లో ఈజీగా ఎలా కొబ్బరితో స్వీట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ముందుగా నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని చూడండి వీడియో. నేను ఈ స్వీట్కి మనము నెయ్యి కానీ నూనె కానీ పంచదార కానీ పాలు కానీ లేకుండానే ఈ స్వీట్ చేస్తున్నామండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా tasty గా ఉంటుంది స్వీటు. చేసే ఈ స్వీట్ కండి కొబ్బరి చిప్ప ఒక కొబ్బరికాయ మాత్రం మొత్తం సరిపోద్దండి. నా దగ్గర రెండు పెద్దవి ఉన్నాయి. అయితే మనకు 3 కప్పుల వరకు పాలు కావాలన్నమాట, కొబ్బరి పాలు. అందుకని నేను ఈ కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు అటుకులు, అటుకులతో నేను చెప్పాను కదా స్వీటు అటుకులు కొబ్బరితోనని. మన దీంట్లో నెయ్యి కానీ పంచదార కానీ నూనె కానీ పాలు కానీ వాడకుండా చేస్తున్నామండి. అంటే కొబ్బరి పాలు వాడుతున్నాము. ఈ స్వీటు చాలా అంటే చాలా tasty గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈ కొబ్బరిని ఏం చేయాలంటే కొబ్బరి అంతా ఈ పైన టెంక తీసేసి పైన తొక్క ఉంటుంది కదండి, ఆ తొక్క కూడా పీల్ చేసేసుకొని సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇంకా అటుకులేమో పౌడర్ చేసుకోవాలన్నమాట. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదండి, అటుకులు పౌడర్ చేసేస్తాను. అటుకులు మంచిగా శుభ్రంగా చేసుకోవాలండి, దీంట్లో నలకలు ఏం లేకుండా చూసుకొని పౌడర్ చేసేస్తాను. అటుకులు ఇలా పౌడర్ చేసేసుకున్నానండి, మెత్తగా వీలైనంత మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలన్నీ పైన తొక్క తీసేసి సన్న సన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. ఈ ముక్కలన్నీ మనము మిక్సీ జార్లో వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనము మిక్సీ పట్టుకుంటే మనకు కొబ్బరి పాలు వచ్చేస్తాయండి. మనకు 3 కప్పులు కొబ్బరి పాలు కావాలండి. అందుకని మనకు 3 కప్పులు చిక్కగా వచ్చేటట్టు చూసుకొని కొబ్బరి తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మనము మిక్సీ పట్టుకోవాలి. ఇలా నలిగిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనము మిక్సీ పట్టుకోవాలండి. మనము తొక్క తీయడం వల్ల మంచి తెల్లగా వస్తాయండి పాలు, కలర్ ఏం చేంజ్ అవ్వకుండా. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇదంతా ఇప్పుడు మనము ఒక బట్టలోకి వడబట్టుకోవాలి. ఒక పల్చటి క్లాత్ తీసుకొని మనం దీంట్లో వేసేసుకొని పాలన్నీ వడగట్టుకోవాలి. ఇలా మనకు చిక్కగా వచ్చేటట్టు చూసుకోవాలండి పాలు. మనకు ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, 3 కప్పులు పాలు అవ్వాలి. మనకు సరిపోలేదనుకోండి, ఇది ఇంకొకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చు.
తెల్లగా పాలు బాగా వచ్చాయండి. ఇలా చేసుకుంటే మనకు sweet కొబ్బరి పాలతో చాలా రుచిగా ఉంటుందండి. ఈ 3 కప్పులు అయినాయండి నాకు పాలు. 3 కప్పులు తీసుకున్నాను. మనం ఇంకా గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకులను ఈ పాలల్లో వేసేసి తిప్పాలి, బాగా కలపాలి, ఉండలు లేకుండా కలిపేయాలి. మనం ఇలా కలుపుతూనే ఉంటే చిక్కబడిపోతాయండి అటుకులు. పాలను పీల్చుకొని కొంచెం చిక్కదనం వస్తాయి. మనం ఉండలు లేకుండా మంచిగా తిప్పుకోవాలి. ఇలాగా ఇలా ఉండలు లేకుండా మనము కలుపుతూ ఉండాలండి. ఇది మనం కలుపుతుంటేనే చిక్కగా అయిపోతుంది. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇది ఇంకా చిక్కగా అయిపోద్ది బాగా. ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదండి. ఒక కప్పు అటుకులు, 3 కప్పులు కొబ్బరి పాలు తీసుకున్నాము. దానికి సరిపడా 2 కప్పుల వరకు బెల్లం తీసుకోవచ్చండి. sweet తక్కువ తింటాం అనుకుంటే కొంచెం తగ్గించేసుకోండి. నేనైతే 1.5 కప్పు వేస్తాం అనుకుంటున్నాను. ఎక్కువ sweet అవుతుందేమో వద్దనేసి. sweet ఎక్కువ తినగలము అనుకున్న వాళ్ళు 2 కప్పులు వేసేసుకోండి, బాగుంటుంది, రుచిగా ఉంటుంది. స్టవ్ వెలిగించేసి 1.5 కప్పు వేస్తానండి. 1.5 కప్పు కొంచెం ఎక్కువ వేస్తాను. 1 కప్ వేసాను కదండి, హాఫ్ కప్పు కొంచెం ఎక్కువ ఉందండి. ఇందులో మనం ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని, బెల్లం పాకం ఏమి రాక్కర్లేదండి, కరిగేంత వరకు, బెల్లం కరిగేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగి మరగనివ్వాలి. అంతవరకు మనం ఇలా తిప్పుతూనే ఉండాలి. బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇది ఇప్పుడు ఒకసారి స్ట్రైనర్లో వేసి వడగట్టుకుంటాను. నలకలు ఏమైనా ఉన్నా కానీ మనకు వచ్చేస్తాయి. వడగట్టుకొని మళ్ళీ పోస్తాను. ఇంకా వడగట్టుకున్నాక అదే పాన్లో కొంచెం పాన్ కడిగేసి, కడాయి కడిగేసాను. కడిగేసి ఈ బెల్లం వాటర్ పోసేస్తున్నానండి. కొద్దిగా మరగనిద్దాం. ఇంకా నీళ్లు మరుగుతున్నాయండి. మనకు పాకం ఏం అవసరం లేదు. మనం ముందుగా పాలలో నానబెట్టుకున్న అటుకులు ఇలా చిక్కగా అయిపోయినాయండి. ఇది ఇందులో కూడా యాడ్ చేసేసుకోవాలి. మొత్తం ఇందులో యాడ్ చేసేసుకొని ఇదంతా కలిసేటట్టు తిప్పుతూ ఉండాలి. మనం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటే చిందులు పైకి పడతాయండి. అందుకని సిమ్లో పెట్టుకొని మనం ఇలా తిప్పుతూ కలుపుతూ ఉంటే మనకు నిదానంగా ఉడుకుతుంది. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోండి, హై మాత్రం పెట్టద్దు అసలు. తిప్పుతూ ఉండాలి, చిక్కబడేదాకా మనము కలుపుతూ ఉండాలి. ఇలా తిప్పుతూనే ఉండాలండి. ఇది పూర్తిగా కన్సిస్టెన్సీ దగ్గరకు అయ్యే వరకు తిప్పుతూనే ఉండాలి. ఇదిగో చూడండి, నేను మీడియం సిమ్ము మీడియం మెల్లిమెల్లిగా అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తున్నాను. ఇంత చిక్కబడింది. మనం ఇలా తిప్పుతూనే ఉండాలి, తిప్పకపోతే అడుగంటుతుందండి. మనం దీంట్లో నెయ్యి కానీ నూనె కానీ పాలు ఏమి వాడట్లేదు కదండి, మనం కలుపుతూనే ఉండాలి. మనం ఇలా తిప్పుతూనే ఉంటే ఈ కొబ్బరిలోని oil అంతా బయటకు వస్తుంది అన్నమాట. oil బయటకు వచ్చే వరకు మనము తిప్పుతూనే ఉండాలి. ఈ మంచి అటుకులు మళ్ళీ కొబ్బరి పాలు కూడా అంతా న్యాచురలే కదండి. ఇవి పిల్లలకు కూడా చాలా హెల్త్కు మంచిదే. మనం బయట కొని తెచ్చి పెట్టే వాటికంటే కూడా ఇలా మనం ఇంట్లోనే చేసి పెట్టామనుకోండి, పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. మనము ఇంకా పాలు కూడా కొబ్బరి నుంచి తీసిన పాలు కదా, బాగా రుచిగా కూడా ఉంటుంది. ఇలా కలుపుతూనే చిక్కబడినాయాలండి, ఇంకా చిక్కబడాలి, ఇంకా బాగా దగ్గరకు అయిపోవాలి మనకి. ఇట్లా పాన్ నుంచి సపరేట్ అవ్వాలి. ఇలా చిక్కబడిందండి. ఇలా మనం తిప్పుతూనే ఉండాలి. కొంచెం టైం అయితే పడుతుందండి ఈ స్వీట్కి. మనం హెల్తీగా tasty గా కావాలంటే ఇంకా తప్పదు, కొంచెం టైం తీసుకోవాలి. మనం బయట కొనుక్కోకుండా మనం ఇంట్లోనే చేసుకోవాలంటే ఇంకా టైం తీసుకొనే చేయాలి. ఇంకా ఇప్పుడు యాలకుల పొడి ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇది పంచదారతో కలిపింది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇంకా కామన్గా మనం అన్ని స్వీట్స్లా వేస్తాం కదా. డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. దింపే ముందు వేస్తాను. ఇది ఇంకా దగ్గరకు అవ్వాలి మనకి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం ఇష్టం లేకపోతే డ్రై ఫ్రూట్స్ మానేయచ్చండి, ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. యాలకుల పొడి ఒకటి వేసి తిప్పుతూనే ఉండాలి. ఇంకా చిక్కగా అయిన తర్వాత ఇంకా మనకి తొందరగా అడుగంటే ఛాన్స్ ఉంటుంది. నేను సిమ్లోనే ఉందండి నా స్టవ్. ఇదిగో చూసారా సైడ్ నుంచి oil ఎలా వస్తుందో. ఇలా మనకు oil వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలి. బాగా వచ్చేస్తుంటే ఇంకా మనకు వేరే నెయ్యి కానీ ఏం కానీ వేయాల్సిన అవసరం లేదండి. మనము ఏ గిన్నెలోకైతే దీన్ని మౌల్డ్ చేసుకుంటామో అందులో కూడా మనం oil కానీ నెయ్యి కానీ ఏం రుద్దక్కర్లేదండి. దీంట్లో వచ్చిన ఆయిలే సరిపోద్ది. ఇప్పుడే రిలీజ్ అవుతుందండి oil. కొంచెం టైం అయితే పడుతుంది sweet చేయడానికైతే, కొద్దిగా ఓపికతోనే చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు oil సపరేట్ అవుతుంది చూడండి. ఇదిగోండి ఎట్లా వస్తుందో సైడ్ నుంచి. ఇంకా కొద్దిసేపు ఉంచాలి దీన్ని. oil అంతా ఇలా వస్తుంది. ఇలా వచ్చేదాకా మనం తిప్పుతూనే ఉండాలి. oil మనకి ఇది పాన్ నుంచి oil సపరేట్ అవుతున్నట్టు కనిపిస్తుంది, అంతవరకు మనము కలుపుతూనే ఉండాలి. oil ఎలా వచ్చేస్తుందో చూడండి, కొబ్బరి నుంచి, కొబ్బరి నూనె పాల నుంచి మంచి స్మెల్ కూడా వస్తుంది నాకు. ఇట్లా కొబ్బరి మనం సన్నగా తురిమేసి కొబ్బరి నెయ్యిలో పెంచితే ఎలా ఉంటుంది అలా స్మెల్ వస్తుంది ఇది ఉడుకుతుంటే. ఇలా ఖచ్చితంగా oil వచ్చే వరకు ఉంచాలండి. అలా అయితేనే మనకు sweet పర్ఫెక్ట్గా వచ్చినట్టు.
మనం ఇలా చేసిన కొద్దికి సైడ్లో నుంచి ఇట్లా నురగలాగా వచ్చేస్తుంది చూడండి oil. ఇలా వచ్చే వరకు మనము ఖచ్చితంగా ఉంచాల్సిందే. ఇంక ఇప్పుడు చివరిగా డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసేస్తున్నాను. మీకు డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం ఇష్టం అయితే స్కిప్ చేయొచ్చండి, కానీ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మంచి రుచి వస్తుందండి sweet కూడా. మనం ఇంకా బయట కొన్న స్వీట్ల లాగానే ఉంటుంది ఫీలింగ్ కూడా. మనం చెప్పకుండా పెడితే మనం బయట కొన్నదే అనుకోవచ్చు, అలా ఉంటుంది అనమాట ఈ sweet. ఖచ్చితంగా ఇలా oil వచ్చే వరకు ఉంచండి. ఇంకా ఆపేస్తానండి. మేమైతే స్వీట్లు ఎక్కువ బయట కొననండి, ఏం చేయాలన్నా నేను ఇంట్లోనే చేస్తాను. అసలు కొననే కొనం బయట, ఏ చేయాలన్నా నేనే చేసేస్తాను ఇంట్లో. ఇంకా ఆపేస్తానండి. ఇక oil అంతా ఇట్లా వచ్చేస్తుంది కదా, ఇక ఆపేస్తాను స్టవ్. ఇంకా ఈ గిన్నెలోకి మౌల్డ్ తీసుకుంటున్నానండి. ఈ గిన్నెలోకి నేనేమి oil కూడా పెట్టలేదు, మనకు దీంట్లో వచ్చిన ఆయిలే సరిపోద్ది. ఇంకా oil ఎంత పడుతుంది చూడండి. దీన్ని ఇట్లా స్ప్రెడ్ చేసేసి పూర్తిగా చల్లారనిద్దాము. ఈజీగా వచ్చేస్తుందండి. మనము పూర్తిగా చల్లారిన తర్వాత వేరే ప్లేట్లోకి మౌల్డ్ చేసేసుకొని పీసెస్ కట్ చేసేసుకోవచ్చు. ఈజీ అండ్ tasty అండి sweet. కొద్దిగా టైం పడుతుంది, ఒక్క టైంకి ఒకటి మనం అడ్జస్ట్ అయితే మనమే చేసేసుకోవచ్చు sweet ఇంట్లో. పూర్తిగా చల్లారనిద్దామండి. ఇంకా పూర్తిగా చల్లారిపోయిందండి. ఇంకా మనము దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని మనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయింది. చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఇంకా ఇంకెందుకు ఆలస్యం, కట్ చేసేద్దాం. ఇంకా సైడ్లు ఊరికే ఒకసారి ఇలా సైడ్కు కట్ చేసినట్టు చేసేసి ఒక ప్లేట్ వేసి ఈజీగా మోల్డ్ అయిపోతుందండి. ఎంత బాగా వచ్చేసింది కదా sweet. ఇంకా మనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోవడమే. జల్లి జల్లిగా స్మూత్గా అనిపిస్తుంది కదా చూడ్డానికి. oil చాలా వచ్చిందండి. కొబ్బరి నూనె మనము బయట తీసుకొని మామూలుగా వాడుతున్నారు ఈ మధ్య వంటల్లో. అలా వాడాలంటే కనుక మనకి కల్తీదో మంచిదో తెలియదు. ఇలా అయితే మనకు మనమే తయారు చేసుకున్న ప్యూర్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి. పిల్లలకు చేసి పెడితే healthy కూడా. అటుకులు కొబ్బరే కదా, కొబ్బరి పాలు చాలా హెల్తీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి. అసలు sweet ఇష్టం లేని పిల్లలు కూడా తింటారు. ఇంకా ముక్కలు కట్ చేశానండి.
ఇంకా సింపుల్ అండ్ ఈజీగా మనమే ఇంట్లో sweet తయారు చేసుకోవచ్చండి. కొద్దిగా టైం స్పెండ్ చేయగలిగితే మనమే ఈజీగా చేసేసుకోవచ్చు sweet. చాలా బాగుందండి, నాకైతే నోరు ఊరిపోతుంది. oil కూడా చూడండి, మనం ఒక్క చుక్క కూడా oil వేయకుండా ఎంత బాగా చేసామో sweet. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెడీ అయిపోయిందండి. ఎంత బాగా వచ్చింది కదా sweet. కొంచెం టైం తీసుకొని చేసామనుకోండి, మన చేతులతో మన పిల్లలకు తినిపించవచ్చు చేసి. అటుకులు, బెల్లము, కొబ్బరి పాలు ఇవన్నీ హెల్త్కి మంచివేనా కదండి. మనము బయట ఇంగ్రీడియంట్స్ ఇంకా వేరే ఏం వాడట్లేదు కదా. ఎంతో healthy ఫుడ్ అండి. మీరు చేసి పెట్టండి మీ పిల్లలకు. మీరు చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.